Praise the Lord. యేసుక్రీస్తు దివ్య నామంలో ఉదయకాల సమయంలో వాక్యం వింటున్న, వీక్షిస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చాలామంది చాలాసార్లు నా దగ్గరికి వచ్చి చెప్పారు, నా సొంత తోబుట్టులు నమ్మాను, ప్రభు ఏమైనా మేలు చేస్తారేమో అని వారు నా చేయి వదిలిపెట్టారు. బంధువులు నమ్మాను, నన్ను మోసగించారు. నా స్నేహితులు నమ్మాను, మోసగించారు. అందరినీ నేను నమ్మాను, వారిపైన మనస్సు ఉంచాను. కానీ నేను అనుకున్నట్లుగా ఎవ్వరు నా జీవితం ఎడల, నా కుటుంబం ఎడల వ్యవహరించలేదు. అని ఉదయకాల సమయంలో గలిబిలిలో లేదా సందేహంలో సతమతమవుతున్నావా? దేవుడు ఉదయకాల సమయంలో అంటున్నాడు, ఇంతవరకు ఒకవేళ నువ్వు అలా ఉన్నప్పటికీ నువ్వు నా దగ్గరకు వచ్చి ప్రార్థన చేస్తే నేను క్షమిస్తాను. అంత మాత్రం కాదు, ఒక అద్భుతమైనటువంటి వాగ్దానాన్ని కూడా ఇచ్చి ఆ జీవితం, ఆ వాగ్దానానుసారమైన జీవితం నీకు ఉండాలని ఆశపడుతున్నాడు. ఏంటి ఆ వాగ్దానం? యెషయా గ్రంథం 26వ అధ్యాయం 3వ వచనం, ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు. ఎంత అద్భుతమైన వాగ్దానం! దేవుని పైన మనస్సు ఆనుకుంటే అంట శాంతి కాదు, పూర్ణ శాంతి ఇస్తాడు. ఉదయకాల సమయంలో ఎవరినో నమ్ముకొని ఎవరి మీద నీ మనస్సు పెట్టి శాంతి అంతా, సమాధానం అంతా పాడు చేసుకో. ఇక మీదట దేవుని మీద మాత్రమే నీ మనస్సు ఆనుకునే విధంగా చేయగలిగితే నిన్ను ఆయన పూర్ణ శాంతి గలవానిగా చేసి విజయమిస్తాడు. పరిశుద్ధ తండ్రి, నీకు వందనాలు. నీ మీద మనస్సు ఆనుకున్న వారిని పూర్ణ శాంతి గలవానిగా చేస్తాడు. ఆ రీతిగా నీ బిడ్డలు నీ మీద ఆనుకొని పూర్ణ శాంతి గలవారుగా మారడానికి కృప చూపమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you.